అమ్మా పోండి పోండి. అమ్మ ఇటు వేస్తే బాగుండే, ఫ్రీగా ఉంటుంది. అటు తీసుకో ప్రవీణ.
అనురుద్ధ పురుషోత్తమ అధోక్షయ నారసింహ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మ శివో మే అసుధా శివో. ఓం పూర్వోక్తనవిశేషంష్టాయాం సుహ దేవతాభ్యో నమః. ధ్యాయాంజనేయ స్వామితాభ్యో నమః. అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యే నమః. శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ.
పండు పండు.
అమ్మా, దీపం చేశారా? మనః ద్వితీయ ప్రహారార్ధే శ్వేత వరాహ కల్పే వర్తమానైన వ్యవహారిక చాంద్రమానైన షష్ఠి సంవత్సరాణాం మధ్యే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే ప్రదేశే కృష్ణ కావేర్యోః శ్రీ అభయ వీరాంజనేయ స్వామి.
అన్ని కలిపి ఒక దాంట్లోనే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్థలానికి ఈ రోజు నుంచి
అభయ వీరాంజనేయ స్వామి స్థలం ఇది.
స్థలం అంతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. చల్లు చల్లు, మొత్తం చల్లు, పలసంగా చల్ల చల్లండి చల్లు. అది నువ్వు క్యాన్ తీసుకో నీళ్ళ. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అభయ వీరాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీకు వార్త.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. బాబా పైకి రావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఇంకా దాతలు ముందుకు రావాలి, ఇంకా మన కార్యక్రమం ఇంకా ఇంకా ముందుకు సాగాలి. ఇంకా
ఇంకా మంచి పనులు చేయాలి.
వచ్చేది మీరందరూ
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
శైలమ్మ కూడా రాసిచ్చుకున్నాము. 5,000 మేమంతా పాత్రదారులు. ఈరోజు అనుకోకుండా మనం ఇక్కడ అరపనాయుడు కంటికి దగ్గర ఆంజనేయ స్వామి అభయ ఆంజనేయ స్వామి పెట్టాలని సంకల్పం ఎప్పటి నుంచో ఉంది. కానీ ఈరోజు ముహూర్తం కుదిరింది ఆయనకి. ఇక్కడ పెట్టండి అని చెప్పి బాగా ఆర్డర్ చేశారు స్వామి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ చేయబట్టి మంచిది. అందరూ కూడా ఎవరు తోచింది వాళ్ళు ఆంజనేయ స్వామికి ఇస్తే ఇంకా బాగా అభివృద్ధి చేసుకొని ఈ ఊరు, ఈ వాడ, పక్కన ఈ జిల్లా అంతా కూడా బాగా అభివృద్ధి అయ్యి సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలతో అభివృద్ధి కావాలని కోరుకుంటూ చల్లగా మన ఆంజనేయ స్వామికి ఫస్ట్ 7 లక్షల రూపాయలు ఇచ్చారు ఆంజనేయ స్వామికి. ఈ స్వామివారి అనుగ్రహం బాగుండాలని దీవించండి అందరూ. శైలమ్మ కూడా 5,000 ఇచ్చారు నిన్న, శైలమ్మ చిట్టిబాబు వాళ్ళు కూడాను. అందరూ అలాగే ముందుకొచ్చి ఎవరు శక్తి మంది వాళ్ళు చేయి అందరూ పడితే మంచిదని దాంట్లో ఇష్ట బలంతో లేదు ఎవరికీను.
100 రూపాయలు ఇచ్చినా కూడా.
కాబట్టి అందరూ చేయూతనిచ్చి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేసి అందరూ స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మరి సంగం మండలం తరుణవాయి పంచాయతీ మజిరా గ్రామమైన ఏఎన్ కండ్రిక, ఇది ఇంత గతంలో దోర్నాల బ్రిడ్జి అనేవాళ్ళు. ఇక్కడ కొంత ప్రాంతం మేము తహసీల్దార్ గారిని, అయ్యా మేము ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహం పెట్టుకోవాలంటే మరి త్వరితగతినే ఆయన సర్వే చేపించి మాకు ఇక్కడ మీరు పెట్టుకోండి అని చెప్పేసి మరి చెప్పడం, మరి అమ్మగారు మరి మాలిపాటి పద్మావతమ్మ గారి సహకారంతో, మరి అమ్మగారి ప్రోత్సాహంతో ఈ అమ్మగారు 2 సంవత్సరాలైంది మా ఏఎన్ కండ్రిక రావడం. ఎన్నో కార్యక్రమాలు మహాలక్ష్మి దగ్గర పొంగల్ అయితేనేమి, పొంగల మండపం అయితేనేమి, మరి ల్యాంకో ఫౌండేషన్ మళ్ళా ఒక 70 మంది వృద్ధులు ఉండే విధంగా దాన్ని తీర్చిదిద్ది అన్ని సౌకర్యాలతో తీర్చిదిద్దడం, మరి రోడ్లో నుంచి రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం అయితేనేమి, మరి వీధి లైట్లు ఏర్పాటు చేయడం కాబట్టి అయితేనేమి సొంత నిధులతో చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. నేను మొన్న చెప్పాను, ఇంకా ఇది ఆరంభమైన అమ్మగారు ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ అమ్మగారికి ఈ గ్రామస్తులందరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము ఏం చెప్తున్నానంటే, అందరూ కూడా ఎవరు వంతుగా వాళ్ళ కృషిగా వాళ్ళు ఉడతగా ఉడతా భక్తిగా ప్రతి ఒక్కరు కూడా సహాయం సహకారాలు అందిస్తే అమ్మగారు ఇంకా మంచి కార్యక్రమాలు ఈ అమరపు నాయుడు కండ్రిక గ్రామానికి ఇంకా చేస్తారని, ఆమెకి అన్నదండగా నేను ఎప్పుడు కూడా ఉండి ఆమె ఏది ఆదేశిస్తే అది చేసేదానికి నేను ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా అమ్మగారు ఇంకా దేవుడు ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి మరి అష్టైశ్వర్యాలను ఇచ్చి మంచి కార్యక్రమాలకి ఆ భగవంతుని మరి కరుణా కటాక్షాలతో ముందుకెళ్తుంది. మరి అటువంటి ఆమెకి మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటామని, ఈ గ్రామస్తులు కూడా అందరూ కూడా ఉండాలని, ఇంకా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం త్వరలోనే ఒక 3-4 నెలల్లో ప్రారంభం చేసుకుంటాం. మరి అదేవిధంగా బస్ షెల్టర్ కూడా మరి మాలిపాటి పద్మావతమ్మ గారు వారి కుటుంబ సభ్యుల మరి ఇదితో ఆమె కూడా దానికి నిధులు ఇస్తానని చెప్తుంది. అదేవిధంగా అందరూ కూడా ముందుకు వచ్చి మరి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తాయని చెప్పి మనం ఎదురు చూసుకోకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలని సొంత నిధులతో మనం కొంచెం చేసుకుంటే ఆ సంతోషమే వేరని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మన ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు మా ఏఎన్ కండ్రిక గ్రామాల ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.